కూచిపూడి నాట్యంలో ఉసి అనేది ఒక స్టెప్లో ఒక పద్ధతి. ఈ ఉసి అంటే ఏమిటంటే కుంగి స్వింగ్ చేయటం పైకి, దాన్ని ఉసి అంటారు. వీటిల్లో ఎన్ని రకాలో చూద్దాం. ఉసి, ఉసి అడుగు, ఉసి నడక, మూడు రకాలుగా చేయటం జరుగుతుంది. ఇప్పుడు మా చిరంజీవులు మీ ముందు ఆ మూడింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో మీకు చూపిస్తారు. ఒక్కసారి గమనించండి. మొట్టమొదటిగా ఉసి.
తక్క దిన్నత్తం తక్క దిన్నత్తం తక్క దిన్నతాం తత్తై తై హిత్త త తద్ధి తహిత తాం తత్తై తై హిత్త త తద్ది తహిత త.
ఇప్పుడు చూశారు కదా, కుంగటం లెగవటం, ఇది ఉసి. ఇప్పుడు ఉసి అడుగు అంటే ఫస్ట్ ఉసి చేసాం, ఇప్పుడు అదే చేస్తూ అట్లా కుంగటం లెగవటమే అడుగుతో చేస్తారు. ఏ విధంగానో ఒకసారి గమనించండి.
తక్క దిన్నత్తం తక్క దిన్నత్తం తక్క దిన్నతాం తత్తై తై హిత్త తా తద్ది తహిత తాం తత్తై తై హిత్త తా తద్ది తహిత త.
ఇది అడుగు చేస్తూ ఉంటాం కాబట్టి ఉసి అడుగు అంటారు. ఉసి నడక అంటే మనం ఏదైనా అంశాన్ని ప్రారంభించేటప్పుడు మనం స్టార్ట్ చేసేటటువంటి ఎంట్రన్స్, అది నడక నడుస్తూ రావాలి, దాన్ని ఉసి నడక అంటారు. ఇది కూడా కింద నుండి పైకి ఉసి చేయటం వల్ల వచ్చేది కాబట్టి ఉసి నడక అంటాం. ఇది ఎలాగో చూడండి ఒకసారి.
దిత్తంగడతక తరికిడతక జం తద్దిత్తంగడతక తరికిడతక తై కిడతక దిత్తంగడతక తరికిడతక దిత్త దిత్త త దిత్త ధీం త దండత్త ధింద జండత్త జండు తజ్జండు జండత్త జండు జండత్త జండు తరికిడత జండత్త జండు జండత్త జండు తద్ది దండత్త ధింద జండత్త జండు దిత్త తిత్త త తిత్త ధీం తక్క దిన్నత్తం తక్క దిన్నత్తం తక్క దిన్నత్త.